నా పేరు మల్లి ముత్యాలు. మాది అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం పూడిమడక గ్రామం. స్వయంభుదాన పర్మిట్ దగ్గర మేము డైలీ ధ్యానం చేస్తుంటాం. రోజు ఉదయం సాయంత్రం ధ్యానం చేస్తాం. మాకు ధ్యానం చేసిన దగ్గర నుంచి చాలా బాగుంటుంది. హెల్త్ పరంగా అన్ని విధాలుగా బాగుంది. ఎర్లీ మార్నింగ్ ఉదయం 4 గంటల నుంచి 5 గంటల వరకు, 6 గంటల వరకు ధ్యానం చేస్తుంటాం. సాయంత్రం 7 గంటల నుంచి 8 గంటల వరకు ధ్యానం చేస్తాం. మాకు ధ్యానం చేసిన దగ్గర నుంచి హెల్త్ పరంగా అన్ని విధాలుగా చాలా బాగుంది. మా గురువు గారు కె సన్యాసరావు గారు, ఆయన మాకు డైలీ క్లాసులు అవి చెప్తుంటారు. చాలా బాగుంది మాకు ధ్యానంలో నుంచి వచ్చిన దగ్గర నుంచి. శారీరకంగా నాకు మామూలుగా హెడ్ ప్రాబ్లం ఉంది. హెడ్ ప్రాబ్లం నుంచి ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ధ్యానం జనవరి 1 నుంచి స్టార్ట్ చేసాం. జనవరి 1 నుంచి కూడా మేము మెడిసిన్ తీసుకోక మానేసాం. అంత గతంలో 2017లో నాకు యాక్సిడెంట్ పరంగా హెడ్ అటాక్ జరిగింది. హెడ్ అటాక్ నుంచి మంత్లీ మంత్లీ 3000 పెట్టి డైలీ మెడిసిన్ తెచ్చుకునేవాళ్ళు. మెడిసిన్ తెచ్చుకొని జనవరి 1 నుంచి ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి ఫిబ్రవరి మంత్ నుంచి మెడిసిన్ కూడా వాడక మానేసాం ధ్యానం చేయడం వల్ల. ఆ విధంగా దానివల్ల ధ్యానం వల్ల మాకు లాభం అనిపించింది. ధ్యానం తర్వాత చాలా బాగుంది ఫ్యామిలీలోనే. దానికి వచ్చే ఆ హెల్త్ పరంగా చాలా ఆరోగ్యంగా ఉన్నాం. పిల్లలతో బంధాలు చాలా బాగున్నాయి. పిల్లలు చదువులంటే నాకు ముగ్గురు అమ్మాయిలు, ఒక అమ్మాయికి మ్యారేజ్ చేశాను. రెండో అమ్మాయి డిప్లొమా ఈసీఈ చేస్తుంది. మూడో అమ్మాయి 10th చేస్తుంది. ముగ్గురు అమ్మాయిలు కూడా ఎప్పుడు కూడా ఫ్రెండ్లీగా ఉంటారు నాతో కూడా. పితామహ patriji గారికి, మా గురువు గారు అయినటువంటి కె సన్యాసరావు గారికి ఈ మా పూడిమడక తరపు నుంచి శతకోటి వందనములు తెలియజేస్తున్నాం.